అందరికీ నమస్కారం. ఈరోజు మంచి పద్యం. వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచు, చీడ పురుగు చేరి చెట్టు చెరుచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరుచురా, విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ చూడండి, మన పెరట్లో చెట్లు కనిపిస్తూ ఉంటాయి మనకి కదా. వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచు, చెట్టును మొత్తం పురుగు చేరింది అంటే పాడు చేస్తుందట. ఒకసారి చీడ పట్టిందనుకోండి, ఆ చెట్టు ఎందుకు పనికిరాదు, పాడైపోతుంది. మనం పెస్టిసైడ్స్ వాడుతూ ఉంటాం, ఏవి వాడినా కానీ అది కొంతకాలం వరకు మాత్రమే. ఒకసారి పురుగు వచ్చింది అంటే ఆ చెట్టు పాడైపోతుంది, మూలచ్ఛేదనం అయిపోతుంది అనమాట, మొత్తం పూర్తిగా నాశనం అయిపోతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కుత్సితుండు చేరి గుణవంతు చెరుచురా, కుత్సితుడితో స్నేహం చేశాము అంటే మనల్ని పూర్తిగా నాశనం చేస్తాడు అని ముఖ్య భావం అన్నమాట. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మనం స్నేహం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఎవరు చెడ్డవారు ఎవరు మంచివారు ఆలోచించుకొని స్నేహం చెయ్యాలి, అప్పుడే మన జీవితం బాగుంటుంది అని చెప్పడం జరిగింది.